హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి మొన్న twenty second August two thousand twenty ఫైవ్లో Hyderabad Manneguda Sagar ring road దగ్గర సరితా కన్వెన్షన్స్ హాల్లో జరిగిన Shri Shaivashakti Vanitha Shakti international the part of Dharmo Rakshati Rakshita trust Vasavi international Parivar Mahila Vibhag Telangana రాష్ట్ర శాఖ శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు హిందూ ధర్మ పరిరక్షకులు భారత ధర్మ దేవత పరమపూజ్య శ్రీ శ్రీ శివస్వామి వారి మంగళ శాసనాలతో అయితే ఇక్కడ ప్రోగ్రాం సాగర్ రింగ్ రోడ్ మన్నెగూడలో సరితా కన్వెన్షన్స్ హాల్లో అయితే మణిద్వీప వర్ణన స్తోత్ర పారాయణం అయితే ఐదు వేల నూట పదహారు మంది భక్తుల చేత చక్కగా జరిగిందండి. ప్రాజెక్ట్ చైర్మన్ గారు వచ్చి శ్రీ హైతా హైమ గారు, వాసవి ఇంటర్నేషనల్ పరివార్ రాష్ట్ర అధ్యక్షురాలండి. తన ఆధ్వర్యంలో అయితే చాలా చక్కగా జరిగింది. తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన అయితే జరిగిందని చెప్పాను కదా, దానిలో భాగంగా ఒకసారి జరిగిన మణిద్వీప వర్ణన స్తోత్ర పారాయణం వీడియోనైతే ఇక్కడ ఒకటి చిన్నది పెడుతున్నా అండి.
పారాయణంలో మీరందరూ కూడా ముత్యాలు పెడుతూ పారాయణం అనేది చేస్తూ ఉండాలి.
నిద్వీప నివాసిని ముల్లోకాల మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసుల్లో కొలువైంది. గంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లావణ్యాలు అక్షర లక్షల లక్ష సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. జాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవునగలవు మధుర మధుర మగు చందన మణిద్వీపానికి మహానిధులు. నాలుగు కళామ తల్లులు వరాలను సెగే ఆరు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. సిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టి స్థితులు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. నా ప్రాకారాలు రాగి చతురస్రాలు ఏడామడల
పారాయణంలో మీరందరూ కూడా ముత్యాలు పెడుతూ పారాయణం అనేది చేస్తూ ఉండాలి.
ద్వీప నివాసిని ముల్లోకాల ప్రకాశిని మణిద్వీప మణిద్వీపానికి మహానిధులు. కోటి గణ మంత్ర విద్యలు సర్వశుభ ఇచ్ఛాశక్తులు గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. లలాడే మోత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. మానవైరాగ్య సిద్ధులు తులు ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. మల్లిక కుందవనాలు సూర్యశక్తి మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. తండేలు కాళేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. నరజిత సుందరగిరులు అనంగదేవి పరిచారికలు గోమేదికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. ములనంతైందులు కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మాధవ దేవగణములు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
వేదములు ఉపనిషత్తులు ఆరు శేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. నిన్ను దివ్యాస్త్రములు దివ్యమృగములు ధీరమాతలు దివ్యశక్తులు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వామి ఏకాంత ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణినికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళసాలము అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖం తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనుకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. లోకాలన్నింటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానము. తామనుల మందిరమందు పంచకమల మంచము పైన మహాదేవుడు నివసిస్తాడు నివసిస్తాడు ద్వీపములో. గణఖచిత ఆభరణాలు తామనుల పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. దేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. భగవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునుంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము.
అదే మనకు కైవల్యము, అదే మనకు కైవల్యము, అదే మనకు కైవల్యము.
ॐ श्री जगदम्बदेव्यै नमः। सकलाराधनैः सुपूजितमस्तु अवसरात्। महामङ्गलनीराजनम्। ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके देवी नारायणि नमोऽस्तु ते।
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
मङ्गलनीराजनं दर्शयामि। नीराजनानन्तरे शुद्धाचमनीयं समर्पयामि। नमस्करोमि। जय बोलो जगदम्बे विश्वपालिनी माता की जय।
తాకే జై
बोलो जगदम्बे विश्वपालिनी ललिता त्रिपुर सुंदरी माता की।
జై. విన్నారుగా అండి, మణిద్వీప స్తోత్ర పారాయణంను భక్తులందరూ కూడా పారాయణం చేశారు. ఇంకా కొన్ని డీటెయిల్స్ వాళ్ళు మాకు శారీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మాకు కిట్ కూడా ఇచ్చారు. అందులో పూజకు సంబంధించి ఏమేం ఇచ్చారనేది కూడా పార్ట్ టూలో ఇంకో వీడియో పెడతా అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.